Greater Visakha Municipal Corporation Visakha ప్రజలకు తాగునీటి అవసరాలను తీర్చడంలో విశేష కృషి చేయడంతో పాటు పారిశ్రామిక అవసరాలను తీర్చడంలోనూ నిరంతరం శ్రమించి నేడు పదవి విరమణ చేస్తున్న సూపరింటెండెంట్ ఇంజనీర్ KVN Ravi గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ నాయకత్వ నైపుణ్యాలు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచాయి. రవి గారు పదవి విరమణ చేస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు. Greater Visakha Municipal Corporation చరిత్రలో మీ ముద్ర ఎప్పటికీ చెరిగిపోదు. విధేయత, అంకిత భావం కలిసి పనిచేయడానికి మిమ్మల్ని మించిన ఆదర్శం లేదు. మీ విశ్రాంత జీవితం సాఫీగా సాగాలని కోరుకుంటున్నాం. సహోద్యోగులు మరియు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు పి శ్రీనివాస్ ప్రసాద్, శేఖర్, సుధాకర్, సంతోషి, మురళీకృష్ణలతో పాటు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు ఎం సత్యనారాయణ, ఏ సతీష్ కుమార్, మిత్రులు రెడ్డి సూర్యప్రకాష్ రావు, భార్య శ్రీమతి శారద తదితరులు శుభాకాంక్షలు అందజేశారు.